హలో ఫ్రెండ్స్, మనం సొంత వాక్యాలను చిన్న చిన్న భాగాల రూపంలో నేర్చుకుంటున్నాం కదా. ఆల్రెడీ ఇరవై మూడు భాగాలు, ట్వంటీ త్రీ పార్ట్స్ నేను షేర్ చేశాను. ఇది ఇరవై నాలుగవ భాగం. ఇందులో ఉన్న సొంత వాక్యాలను మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఇలా చిన్న చిన్న భాగాలుగా ఎందుకంటే ఈ బిజీ టైంలో, ఈ ఎగ్జామ్స్ టైంలో ఎక్కువ టైం దీనికి కేటాయించకుండా కొంచెం చిన్నగా ఎక్కువ మెటీరియల్ నేర్చుకున్నట్టుగా ఉంటుందని నేను ఇలా పార్ట్స్ రూపంలో షేర్ చేస్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక ప్లేలిస్ట్ చూసినట్లయితే మీకు ఈ పార్ట్లన్నీ కనిపిస్తాయి, చక్కగా నేర్చుకోవచ్చు. మొదటి పదం సానపట్టు అంటే అర్థం పదును పెట్టు. సొంత వాక్యం: చిక్కు సమస్యలను చక్కటి పద్యాలతో పరిష్కరిస్తూ అవధాని మెదడుకు పదును పెడుతున్నారు. రెండు, ఆసీనులుగా. ఆసీనులుగా అంటే ఆసీనులు అయినవారు అంటే కూర్చున్నవారు. సొంత వాక్యం: కూర్చున్నవారు లేచి బస్సులో వృద్ధులకు సీట్ ఇవ్వాలి. ఓకే, అంటే బస్సులో ఆల్రెడీ కూర్చున్నవారు ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళు లేచి ఆ పెద్దవాళ్ళకి సీట్ ఇవ్వాలన్నమాట. అది మర్యాద. మూడవది శబ్దకోశం అంటే అర్థం నిఘంటువు, ఇంగ్లీష్లో డిక్షనరీ అంటాం కదా అది. సొంత వాక్యం: ఎటువంటి కష్ట పదాన్నైనా మనం నిఘంటువులో చూసి అర్థాన్ని తెలుసుకోవచ్చు. ఓకే, తర్వాత నాలుగవది అపహాస్యం అంటే వేళాకోళం చేయటం. సొంత వాక్యం: పెద్దలను వేళాకోళం చేయకూడదు. పెద్దలనే కాదు, ఎవరిని వేళాకోళం చేయకూడదు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరికొన్ని సొంత వాక్యాలు నేర్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.